ఒకసారి రక్షించబడితే ఇక ఎప్పటికీ రక్షితుడేనా? మన జీవితం ఎలా ఉన్నా, మన నిర్ణయాలు ఏవైనా సరే రక్షణ ఎప్పటికీ పోదా? ఈ ప్రశ్న శతాబ్దాలుగా క్రైస్తవ లోకాన్ని విభజిస్తున్న ఒక ముఖ్యమైన ప్రశ్న. ఈ సందేశంలో మనం భావోద్వేగాలతో కాదు కానీ బైబుల్ సంపూర్ణ సత్యం ఆధారంగా ఈ విషయాన్ని పరిశీలించబోతున్నాం. అసలు రక్షణ అంటే ఏంటి? రక్షణ అనేది మన క్రియల వల్ల సంపాదించేది కాదు. అది దేవుడు మనకిచ్చే ఉచితమైన వరం. పాపమునకు జీతము మరణము, దేవుని వరమేమో క్రీస్తు యేసులో నిత్య జీవము. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం. కృపచేత విశ్వాసము వలననే మీరు రక్షింపబడితిరి, క్రియల వలన కాదు అని ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8 నుంచి 9 వచనాలు. అందువల్ల రక్షణ ప్రారంభం పూర్తిగా దేవుని కృపపై ఆధారపడింది, మన పనులపైన కాదు. నువ్వు మంచివాడవని, నీకు తెలివితేటలున్నాయని, నీకు ఆస్తిపాస్తులున్నాయని దేవుడు నిన్ను రక్షించలేదు. నువ్వెంతటి పాపివైనా ఆయన కృపచేత నిన్ను రక్షించుకున్నాడు. రెండోదిగా, Once Saved Always Saved బోధ ఏమని చెప్తుందంటే, ఈ బోధ ప్రకారం ఒకసారి నిజంగా రక్షించబడితే ఇక ఎలాంటి పరిస్థితుల్లోనూ రక్షణ పోదు. ఇది వినడానికి మరి స్వాంతనంగా అనిపించవచ్చు, కానీ ప్రశ్న ఏమిటంటే ఇది బైబుల్ సంపూర్ణ బోధేనా అని. సమస్య ఎక్కడ ఉంది అని చూసినట్టయితే ఈ సిద్ధాంతం అనేది మూడు ప్రధాన విషయాలను తక్కువగా చూపిస్తుంది. మొదటిగా పాపపు యొక్క ఫలితాలు. కొన్నిసార్లు ఇది పాపానికి లైసెన్స్ ఇచ్చినట్లుగా మారుతుంది. మనము కృప ఎక్కువగుటకు పాపములో నిలిచి ఉందామా? అది ఎంత మాత్రమును కాదు కదా. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1-2 వచనాలు సెలవిచ్చిన విధంగా నిజంగా ఒక మనిషి పాపం పెరిగిపోతుంటే కృప కూడా అధికంగా ఉంటుందని తెలుసుకున్నప్పుడు మరి ఆ పాపంలోనే ఉండి పాపం చేస్తూ ఉండాలా అని ఈ వచనం సెలవిస్తుంది. అది ఎంత మాత్రము కాదు అని వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడే సమాధానాన్ని ఇచ్చేస్తున్నాడు. బైబిల్లో ఉన్న హెచ్చరికలు రెండోదిగా హెబ్రీయులకు పేతురు, యోహాను అందరూ కూడా విశ్వాసులను హెచ్చరిస్తూనే ఉన్నారు.
సత్య జ్ఞానము పొందిన తర్వాత కావాలని పాపము చేస్తే ఖచ్చితంగా తీర్పు ఉంటుంది. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 26 నుంచి 27 వచనాలు కనుక మీరు చదివినట్టయితే మరి అక్కడ ఎంతో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అక్కడ గమనించండి, ఎడల అనే మాట ఉంటుంది. మూడోదిగా స్వేచ్ఛ చిత్తం అంటే ఫ్రీ will. దేవుడు మనలను రోబోట్లుగా సృష్టించలేదు. ఆయన స్వీకరించేందుకు స్వేచ్ఛ ఇచ్చిన దేవుడు. ఆయనను విడిచిపెట్టే స్వేచ్ఛను కూడా తీసుకోలేదు. చూడండి, మరి ఒక స్వేచ్ఛ జీవిగా మానవుణ్ణి దేవుడు సృష్టించాడు. మరి ఆ స్వేచ్ఛ తత్వానికి లోబడి ఉన్న మానవుడు తనంతట తానే దేవుని దరి చేరాలని మరి దేవుడు ఆశపడ్డాడు. ఈ మూడు సిద్ధాంతాలు కూడా ఈ ప్రధానమైన విషయాలలోనే సమస్య ఏర్పడుతుంది. పాపపు ఫలితాలు, బైబిల్లో ఉన్న అనేకమైన హెచ్చరికలు, మరి స్వేచ్ఛా చిత్తం. మరి రక్షణ పొందుతుందా అనంటే లేక వదులుకోవచ్చా అని మనం అనుకున్నప్పుడు ఇది చాలా ప్రాముఖ్యమైన స్పష్టత. క్రైస్తవులు మరి తాళాలు పోగొట్టుకున్నట్లు రక్షణను అజ్ఞానంతో కోల్పోవడం మరి అని, కానీ చైతన్యపూర్వకంగా నిరంతరంగా క్రీస్తును తిరస్కరిస్తే రక్షణను వదులుకున్నట్టే అని దేవుడు సెలవిస్తున్నాడు. మీరు ఆయనను విడిచిన ఎడల ఆయనను మిమ్మును విడిచివేయును అని దినవృత్తాంతములు 2వ దినవృత్తాంతములు 15వ అధ్యాయం 2వ వచనం సెలవిస్తుంది. మనము ఆయనను నిరాకరించితే ఆయన కూడా మనలను నిరాకరిస్తాడు అని తిమోతికి రాసిన 2వ పత్రిక మరి 2వ అధ్యాయం 12వ వచనం సెలవిస్తుంది. ఐదవదిగా భరోసా వచనాలు ఏంటంటే మరి సమతుల్యత అవసరం మనకు. ఇప్పుడు కొందరు ఇలా అడుగుతారు ఏంటంటే, యేసు మనలను తన చేతిలో ఉంచుతానని చెప్పలేదా? అవును, చెప్పాడు. ఇది బాగా గుర్తుంటుంది అందరికీ. ఎవరునూ నా చేతిలో నుండి లాగలేరు అన్నాడు. అవునా కదా? యోహాను సువార్త 10వ అధ్యాయం 28, 29లో ఈ మాట రాయబడి ఉంటుంది. ఏదియు మనలను దేవుని ప్రేమ నుండి వేరు చేయలేదు అని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 38, 39 కూడా సెలవిస్తుంది. కానీ ఈ రెండు హామీలు కూడా ఎవరికి అంటే క్రీస్తులో నిలిచి ఉండే వారికి మాత్రమే. బయట నుండి ఎవ్వరు కూడా లాగలేరు అటువంటి వారిని. కానీ మనమే బయటికి నడిచిపోతే తప్ప. అందుకే ఆరోదిగా నిలిచి ఉండటం, ఎబైడింగ్ అంటే ఏమిటి అంటే యేసు స్పష్టంగా చెబుతున్నాడు, మరి మీలో నాలో నిలిచి ఉండకపోతే కొమ్మవలే బయట పడవేయబడతారు అని యోహాను సువార్త 15వ అధ్యాయం 6వ వచనంలో నాలో ఫలింపని ప్రతి తీగ కూడా విడిచివేయబడుతుందని దేవుడు సెలవిస్తున్నాడు. నిలిచియుండుట అంటే పాపాన్ని ద్వేషించడం, పశ్చాత్తాపంతో జీవించడం, విధేయతను ప్రేమించడం, పవిత్రతతో నడవడం. ఇది సంపూర్ణత కాదు, కానీ ఇది ఒక మార్గము మాత్రమే, ఇది దిశ మాత్రమే అని మనం తెలుసుకోవాలి. ఏడవదిగా పాత నిబంధన ఉదాహరణలు కొన్ని చూద్దాము. నోవాహు యొక్క నౌకలో ఉన్నంతకాలమే రక్షణ. నౌక అంటే క్రీస్తు. మరి చుట్టూ తుఫానున్న సమయంలో నౌకలో ఉన్నంత మాత్రమే మనకు రక్షణ. మరి పస్కా రాత్రి రక్తంతో గుర్తించిన ఇంట్లో ఉన్నవారికే జీవితం. మరి ఇల్లు అంటే క్రీస్తు. మరి బయటకు వెళ్తే నిజంగానే మరణం. అయితే ఎనిమిదవదిగా మనం చూసినప్పుడు అంతం వరకు నిలిచియుండు వాడే రక్షింపబడును. మరి నిలకడగా ఉండడం మరి రక్షణను మరి పొందడమే కాదు, కానీ ఆ రక్షణ పొందిన మరుసటి దినము నుంచి కూడా ఆ రక్షణను కొనసాగించడం. ఆ కొనసాగించడం ఎప్పటి వరకంటే నీ ఊపిరి ఉన్నంత వరకు కూడా నువ్వు పొందుకున్న ఆ రక్షణను కొనసాగిస్తూనే ఉండాలి. అంతం వరకు కూడా నిలిచిన వాడు మాత్రమే రక్షింపబడును. మత్తయి సువార్త 24వ అధ్యాయం 13వ వచనం. రక్షణ ఒక క్షణపు నిర్ణయం మాత్రమే కాదు, అది జీవితకాలపు ప్రమాణమని మనం తెలుసుకోవాలి. తొమ్మిదవగా పశ్చాత్తాపం లేకుండా రక్షణ లేదండి. పశ్చాత్తాపం అంటే పాపాన్ని ఒప్పుకోవడం మాత్రమే కాదు, కానీ పాపం నుండి తిరగడం. యేసు పాపంలో మరి స్వతంత్రాన్ని ఇవ్వడానికి రాలేదు. పాపం నుండి నిన్ను విడిపించడానికి దేవుడు వచ్చాడు. అందువల్ల నువ్వు తెలుసుకోవాల్సిన నిజం ఏంటంటే రక్షణ అనేది దేవుడు ఇచ్చిన ఉచితమైన వరం. మరి ఎవరు కూడా మనలను క్రీస్తు చేతిలో నుంచి లాగలేరు. కానీ మనమే ఆయనను విడిచిపెడితే మరి ఎంపికను కలిగి ఉన్నామని మనం గుర్తుంచుకోవాలి. విడిచిపెట్టే ఎంపిక దేవుడు మనకిచ్చాడు. ఎందుకంటే దేవుడు మన చేతిలో ఇచ్చిన స్వేచ్ఛ అటువంటిది. నిజంగా నువ్వు ప్రతిసారి కూడా క్రీస్తును మరి మరి పెడచెవిన పెట్టినట్టు చేస్తున్నట్టయితే, దూరం పెడుతున్నట్టయితే కొద్ది రోజుల తర్వాత క్రీస్తుతో నీ సంబంధాన్ని కోల్పోతావనేది మాత్రం నిజం. నిజంగా రక్షించబడిన వారు పాపంలో ఆనందించరు. వారు క్రీస్తులో నిలిచి ఉండటంలోనే ఆనందిస్తారు. భయంతో మరి మీ రక్షణను సాధించుకోండి అని మరి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం సెలవిస్తుంది. ప్రతిరోజు యేసును అనుసరించుదాం. మరి అప్పుడు రక్షణలో మరి నిజమైన ఆనందాన్ని మనం అనుభవిస్తాం. ఆమెన్.